నీళ్ళు, దోమలు, మాకు అన్నీ ఈ సమస్యలు అయినాయి, సుస్తులు అవుతున్నవి. ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు మాకు అని అని కోరుతున్నాం.
మాకు తక్షణమే ఇది కావాలి. మాకు ఇది ఏం
మాకు ఏమొద్దు, మాకు కాలువలు, మాకు రోడ్డు పడితే మాకు అదే చాలు.
సీసీ
సీసీ రోడ్డు సీసీ రోడ్డు పడాలి, కాలువ పడాలి.
మోరీ రోడ్డు పాములు వస్తున్నవి, నీళ్లు మల్లుకున్నవి, పిల్లలు పడుతున్నారు.
అన్నీ అన్నీ జామ్ అవుతున్నాయి మాకు.
మొన్న పిల్లలు కింద పడ్డారంటే ఒక ఎవరు పట్టించుకుంటలేరు.
ఎవరు పలకరు, ఎవరు పలకరిస్తలేరు
కమిషనర్ దగ్గరకు పోతే ఒక నీళ్ళున్న దగ్గర నీళ్ళున్న కాడ ఎవరు కట్టమన్నారమ్మా ఇల్లు అంటున్నారు.
అన్నారు అని మాట్లాడుతున్నాడు ఆయన.
అదే అంటున్నారు సార్, సేమ్ అట్లే అంటున్నారు.
కనీసం
మేము ఎవరికి చెప్పుకోవాలి?
తీసేసి మాట్లాడుతున్నాడు ఆయన మమ్మల్ని అయితే
మిమ్మల్ని ఎవరు
ఎమ్మెల్యే ఎమ్మెల్యే
అసలుకి.
మిమ్మల్ని
గుంతలో మీరువే కట్టు, గుంతలో ఎందుకు కట్టుకున్నారు?
దగ్గరికి రోజు పోతున్నారు.
ఒకరు ఒకరు మాట ఒకరు మాట.
ఓసారి పోతేనేమో లేరు. మనం రోజు రెండు ఓ రోజు తప్పించి ఓ రోజు మొత్తం బండ్ల మీద పోయి వస్తున్నాము. ఎవరు కమిషనర్ ఎవరు పట్టించుకుంటలేరు. మా మా వార్డుకు ఎట్లా చేయాలి?
కనీసం
అసలు మేము లేమే లేమా? మాకు
కనీసం ఆయన వస్తే కూడా మేము అడిగితే ఏమంటున్నాడు, మిమ్మల్ని ఎవడు కట్టుకున్నాడు, ఎవడు కొనుక్కోన్నాడు,
మీరు గుంతలు ఎందుకు కట్టుకున్నారు మీరు?
వచ్చిన వాళ్ళ అదే అంటున్నారు.
గుడిసెల అగ్గు అగ్గు దొరికిన అని తీసుకొని ఇల్లు కట్టుకొని మమ్మల్ని ఏం చేయమంటావు అని అంటున్నాడు.
మేము నిన్న మొన్న కట్టుకోలేదు కదా, ఎప్పుడు పదిహేను ఏళ్ళ కింద కట్టుకున్నాం మేము. మాది ఇట్లే ఉండాలన్నా? పల్లెటూరు పల్లెటూరులోనైనా రోడ్లు ఉండేవి, మాకు ఏది లేదు, ఆటో కూడా వస్తలేదు.
రోడ్లు ఉండేవి.
మేము రోడ్డు మీదకి పోయి ఆటో ఎక్కాలి.
కాన్పాయ మంచి సుస్తైన మంచి ఆటో రావాలంటే గలికి బెదురుకొని వస్తలేరు.
కష్టం, చాలా కష్టం అవును సార్.
చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు.
మాకు చెప్తున్నారమ్మా ఆడ ఊరు బయట తీసుకొని అని వచ్చిన వాళ్ళ ఇదే మాట అంటున్నారు.
ఊరిపేట తీసుకొని అని మాట్లాడుతున్నారు, ఇదే మాట
మళ్ళీ మేము ఎక్కడ
అదే అంటారు కదా,
మాట్లాడుతున్నారు.
పోవాలి?
సీసీ రోడ్
సేమ్ అదే అంటారు.
మళ్ళా మళ్ళీ మున్సిపాలిటీ
అయినాక కాలువలు అయినాక ఇల్లు కట్టుకోవచ్చు కదా. మీరు ఇప్పుడు ఎందుకు కట్టుకున్నారు? మీరు పోయి గుంతలలో ఎందుకు కట్టుకున్నారు?
మేము ట్యాక్సీ కడుతున్నాం కదా,
మాకెందుకు చెప్తున్నారు అంటున్నాడు.
మున్సిపాలిటీ ఏమంటాడు, కట్టవాకండి అని అంటున్నాడు సాబుగా అయినా.
కట్టకుంటే మీరు ట్యాక్సీ కడుతున్నారా మమ్మల్ని నడవనికి అంటున్నాం.
ట్యాక్స్
ఈ సార్ మేము ట్యాక్సీ కట్టము, మీరు ఏం
కట్టవాకండి, మేము మున్సిపాలిటీ ట్యాక్స్ కడుతున్నాం కదంటే కట్టవాకండి
కట్ట కమిషనర్ అంటున్నారు సార్
చేసినా మా ఇంటి
అని
అట్లా
కాడికి వచ్చి కూలగొట్టాలి ఏమైనా చేయాలన్నా కానీ మేము ఒక
మాట్లాడుతున్నాడు ఆయన సాబుగా.
అన్నా
చూసుకుంటాము అంతే. మేము చుట్టుముట్టు నీళ్ళే ఉన్నాయి ఇండ్ల మధ్యలో, కదలానికే వస్తలేదు.
అతలా పాడతా కొడుకు ఎట్లా చేస్తున్నాడు, మోరీలు కానీ రోళ్ళు కానీ మంచినీళ్ళు కానీ ఉప్పు నీళ్ళు కానీ
ఇంత సందు ఉంటే అవతల పక్క.
రోడ్.
అన్నిట్లకన్నీ అన్నీ చేస్తున్నాడు ఆయన. డబ్బు చేతితోనే పెడుతున్నాడా?